వచ్చి సంతోషంగా దిగిపోతాము అన్న స్టేజ్ వచ్చారంటే ఏంటా ఇంతట్లోనే ఇంత మార్పు అనుకున్నా ఇంతట్లోనే ఇంత మార్పు అనుకునే సమయానికి సడన్ గా బయటకు వచ్చిన కొన్ని అవినీతి తోటలో విరబోసిన రోజాల గురించి మాట్లాడుకోవాలి అని మీ ముందుకు రావడం జరిగింది ఈ మధ్య కాలంలోనే గ్రేట్ రోజా సిల్వ మనీ ఆవిడ పర్యాటక శాఖ మంత్రి అంతకు ముందు ఏపీఎస్ చైర్మన్ ఇట్ బి వైఎస్ఆర్ సిపి నోటికి అడ్డు అదుపు లేని ఒక నాయకురాళ్ళ కింద పేరు మేము ఎంత వరకు ఆవిడ నోటికే అడ్డు అదుపు ఉండదు నోటికే అదేదో అంటారు కదా సరళంగా బూతులు వస్తుంటాయి అనుకున్నాం గానీ ఆవిడ చేతికి కూడా అడ్డు అదుపు లేకుండా ఆవిడ అవినీతి చేస్తుందన్న సంగతి సాక్షాత్తు నగరీ ప్రజలే ఈరోజు బయటకు వచ్చి ప్రెస్ మీట్ల రూపంలో చెప్పడం చూస్తా ఉంటే వీళ్ళు ఎంత అవినీతి కోపంలో మునిగిపోయారో మనందరం కూడా ఆలోచించుకోవాలి ఎందుకంటే పదిహేడవ వార్డు కౌన్సిలర్ అంట పాప నగరిలోని ఆవిడ ఒక దళిత మహిళ కౌన్సిలర్ కింద ఎన్నికైన తర్వాత మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ చేస్తాను అని చెప్పి నమ్మబలికి ఆవిడ దగ్గర డెబ్బై లక్షలు డిమాండ్ చేసి ఓవరాల్ గా ఒక నలభై లక్షలు తీసుకొని తర్వాత మళ్ళా ఇంకొక అదే అనమాట నీ డెబ్బై లక్షలు నీ ఎనభై లక్షలు తెలుసు కదా అంటే ఎలా ఉంటుందో సో మున్సిపల్ చైర్మన్ పదవిని కూడా వేలంపాటులో పెట్టేసి దానికి రేట్ క్రియేట్ చేసి ఓవరాల్ గా పాప దళిత మహిళ దగ్గర సుమారుగా ఒక నలభై లక్షలు ఆవిడ బినామీలతో చేయిస్తుంటది ఇలాంటివన్నీ వాళ్ళ అన్నయ్య ఉన్నాడు రామ్ ప్రసాద్ రెడ్డి అని ఆ రామ్ ప్రసాద్ రెడ్డికి అప్పుడు చెప్పి రాంప్రసాద్ రెడ్డి దగ్గర ద్వారా తీయించుకుంది పోనీ తేనె చైర్పర్సన్ పని పదవి ఇచ్చారా తింటే తిన్నారు చైర్మన్ చైర్పర్సన్ పదవి ఇచ్చారా అంటే కాదు కాదు నీకు రెండున్నర ఏళ్ళు ఆ ఇంకొక రెండున్నర ఏళ్ళు అని వేలంపాటికి సమన్యాయం చేశారు ఫోన్ తర్వాతైనా రెండున్నర ఏళ్ళ తర్వాత ఇచ్చారా అంటే ఈ రోజుకి కూడా ఇవ్వకుండా ఒక దళిత మహిళ నలభై లక్షలు డబ్బు యాభై లక్షలు అప్పోసప్పు వడ్డీలకు తీసుకొచ్చుకొని ఏదో చైర్పర్సన్ పదవి వస్తుంది కదా అని ఆశపడి నీ చేతిలోకి తీసుకెళ్లి ఒక నలభై లక్షల రూపాయలు ఇస్తే తిరిగి ఇమ్మంటే దానికి కూడా బేరాలాడి ఆవిడని బెదిరించే పరిస్థితి తీసుకొస్తే కడుపు మండి ఈ రోజు ఆవిడ బయటకు వచ్చి సుమారుగా నాకు ఇలా అన్యాయం జరిగింది అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి నేనేమంటానంటే ఎవరు ఎక్కడ చీమ చుటుక్కు మన్నా జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరైనా మాట్లాడినా లేకపోతే ఇంకెవరి గురించి భారతమ్మ గురించి ఎవరైనా మాట్లాడినా చీమ చుట్టుక్కుమన్నా రోడ్డు మీదకి వచ్చేసి నానా యాగి చేసేసి అమ్మనాభూతులు కూడా తిట్టేసి వాళ్ళు మహిళలా లేకపోతే ఒక స్థాయిన నాయకులను ఆలోచించుకున్న అమ్మనాభూతులు తిట్టే ద గ్రేట్ బురదలో వికసించిన ఈ రోజా పరిస్థితి ఏంటంటే ఈ రోజు ఎందుకు మాట్లాడట్లే నిన్న మొన్న నేను అసలు ఏంటి గ్రేట్ బ్యాక్గ్రౌండ్ అని నేను వెరిఫై చేసా వెరిఫై చేస్తే వాళ్ళు ఒక క్లియర్ గా ఒక పెద్ద ఆవిడ ఉన్నాడు అనమాట నగరిం పమ్మంటుందండి జబర్దస్త్ రమ్మంటుందండి ఆవిడ్ని అందుకే పాపం ఈ పరిస్థితి ఆవిడ ఇలా తయారైంది అని ఆవిడ ప్రస్థానం గురించి జస్ట్ మనం వాచ్ చేసుకుందాం చేసుకుంటే ఒకనొక సమయంలో వైఎస్ఆర్ సిపిలోకి ప్యాకేజ్ గురించి వెళ్ళిన ఈవిడ అంటే ఇంచుమించుగా ఆ రోజుల్లో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కోటి రూపాయల ప్యాకేజ్ ఏదో ప్యాకేజ్ కింద వైఎస్ఆర్ సిపిలోకి టీడీపీ నుంచి జాయిన్ అయింది సో ఆ ప్యాకేజీ నుంచి ఆ గెంజు నుంచి ఈ రోజు గెంజుకు వెళ్ళింది ఆవిడ ఎలాంటి ప్రస్థానం అంటే ఆవిడది ఈ రోజు ఒక కోటి రూపాయలు ఆవిడ ఆ రోజు జస్ట్ దాన్ని ప్యాకేజ్ తీసుకుని వెళ్ళినా ఆవిడ ఈ రోజు నాలుగు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో కొన్ని వందల కోట్లకి అధిపతి అయింది ఎలా పర్యాటక శాఖలో అన్ని డబ్బులు ఉన్నాయా లేకపోతే ఏపీఎస్సి అంత దోచుకున్నదా అంటే ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఏపీఎస్సీ చైర్మన్ గా ఉండేటప్పుడు కూడా ఫైల్ మీద సంతకం పెట్టాలంటే మేము అందరం జే ట్యాక్స్ జే ట్యాక్స్ అంటున్నాం కానీ జే ట్యాక్స్ సబ్సిట్యూట్ ట్యాక్స్ ఉంది ఆర్ ట్యాక్స్ ట్యాక్స్ ఆ రోజా ట్యాక్స్ కట్టాలి సో అక్కడ మొదలైంది ఈవిడ అవినీతి తాలూకా ఇది అక్కడ నుంచి మొదలు ఏమైందంటే పాపం ఈవిడేమనుకున్నదంటే నగిరి ప్రజలు ప్రజలందరూ చాలా అమాయకులు నన్ను రెండోసారి కూడా గెలిపించేశారు వీళ్ళ తాటలు తీసేయాలి అని అనుకుందాం ఏంటో నా ఐదు మండలాలకి ఐదు ప్లేసెస్ ఐదుగురు బినామీలు పెట్టుకుంది ఒక్కొక్క బినామీ ఏంటంటే వడమాల్పేట నిండ్ర పుత్తూరుకి అనేది ఏం చేసిందంటే అన్న రాంప్రసాద్ రెడ్డికి రాసిచ్చేసింది విజయపురం మండలాన్ని కుమారస్వామి రెడ్డి ఇంకో రాసి రాసిచ్చేసింది నగరి మండలాన్ని ఏం చేసిందంటే సమన్వయం చేయాలి కదా మరి వాళ్ళ వైపు ఇద్దరు అంటే ఇటు వాళ్ళు ఇద్దరు ఉంటారు కదా వాళ్ళ భర్త తమ్ముడికి నగరి మండలాన్ని రాసిచ్చేసింది నగరి టౌన్ ని పాపం వాళ్ళ భర్తకి రాసి ఓవరాల్ గా ఐదు మండలాల్ని ఒక ఐదుగురికి అప్పచెప్పేసి ఈవిడ హ్యాపీగా పర్యాటక శాఖ పేరు పెట్టుకుని స్టేజ్ షోలు చేసుకునే వాళ్ళ పొట్ట కూడా కొడుతుంది